నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Manam T V. Akhil Pahilwan అంటే తెలియని వారు ఎవరు కూడా ఉండరు. అయితే అతను ఒక రెస్టారెంట్ నడుపుతున్న నేపథ్యంలోనే వ్యభిచార గృహం కేసులో కూడా అరెస్ట్ చేశారు అంటూ కొన్ని వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అది ఎంతవరకు నిజం ఏంటని చెప్పి మనం వాళ్ళ ఇంటికి కూడా రావడం జరిగింది. అయితే ఇప్పుడు నేను ఎక్కడైతే ఈ ప్లేస్లో ఉన్నానో అది వాళ్ళ ఇల్లే మొత్తం. మీరు చూస్తున్నట్టయితే వెనకాల అన్ని లాక్స్ వేసి ఉన్నాయి. ఇది అది కూడా వాళ్ళ పక్కన మీరు ఇక్కడ ఒక బోర్డు చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. అఖిలేష్ చారిటబుల్ ట్రస్ట్ అనేది కూడా నడిపిస్తున్నారని వాళ్ళ ఫాదర్ గారు ఇక్కడ కొంతమంది మనకు చెప్పడం కూడా జరిగింది ఆఫ్ కెమెరాలో. అయితే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం అంటే కనుక్కొని అసలు ఏం జరిగింది, నిజంగానే అఖిల్ గారు అలాంటి ఒక వ్యభిచార గృహం నడిపిస్తున్నారా ఏంటా అనే దాని మీద మాట్లాడదామని వచ్చాం. కానీ ఇక్కడ లోపల కానివ్వండి అదంతా కూడా లాక్స్ వేసి ఉన్నాయి. అసలు ఇక్కడ చుట్టుపక్కల కనుక్కుందాం అంటే వీళ్ళు ఎప్పటి నుంచి లేరు, ఏంటి, ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వస్తారు ఏంటి అనేది ఎవరికైనా తెలుసేమో అని కొంతమందిని అడిగి తెలుసుకుందాం. వచ్చేసేయండి. మీకు అఖిల్ పైల్వాన్ తెలుసా?
మాకు తెలీదమ్మా.
మీరు ఇక్కడేనా ఉండేది?
ఇక్కడ
అంటే ఇదే ఇల్లు అని చెప్తున్నారు కానీ ఎవరు లేరు.
లాకేసినట్టుందిగా. నేను మెదక్కెళ్ళి ఇప్పుడు వచ్చిన ఇప్పుడు మధ్యాహ్నం పనికి.
తెలుసండి ఆయన అరెస్ట్ అయ్యాడు అని చెప్పి కొన్ని వినిపిస్తూ ఉన్నాయి.
ఏమమ్మా మాకు తెలియదు.
అంటే నార్మల్గా మీరు మెదక్ ఇప్పుడు వెళ్ళిరా?
మొన్న వెళ్ళినాం, మొన్న మూడు రోజుల కింద. ఆడ మాకు పని ఎవరు
అంటే మామూలుగా ఎట్లా అంటోళ్ళు అండి వీళ్ళు? వీళ్ళు ఎట్లా అంటోళ్ళు?
మంచోళ్ళనే పేరు ఉన్నది ఇక్కడ. అఖిల్ పహిల్వాన్ అంటే చాలా మంచోడు అని పేరు వింటున్నాను కానీ నాకు అంత పరిచయం లేదు, మాకు టచ్ లేదు.
అంటే అమ్మాయిల్ని సప్లై చేస్తారు అది ఇది అని చెప్పి అంటున్నారు.
మేము నల్లకుంటల ఆ దారిలాంటివి మాకేం తెలియదు. ఆరు నెలలు కూడా అవుతలేదు వచ్చి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం మేము.
ఫస్ట్ ఫ్లోర్ మీరా? అంటే ఆపోజిట్ లోనే కదా అది వాళ్ళ ఇల్లు, దాని ఆపోజిట్ లోనే కదా మీరు ఉండేది.
కిరాయికి ఆపోజిటే కానీ మేము ఇంటికాడ ఉండం ఎవరము. పనుల మీద వెళ్ళిపోతాం పొద్దున్న లేవగానే.
సార్ ఇక్కడ మీకు అఖిల్ పైల్వాన్ తెలుసా అండి? అఖిల్ పైల్వాన్
మేడం తెలియదు మేడం.
ఎప్పుడైనా విన్నారా పేరు కానీ ఏమన్నా?
రామ్నగర్లో బ్యానర్స్ ఉంటుంది కదా మేడం, రామ్నగర్ మొత్తం ఆయనదే బ్యానర్స్ ఉంటాయి.
పేరు మస్తు విన్నాం రామ్నగర్ అంటే.
ఫెస్టివల్స్కి అంతా వాళ్ళదే కదా పెద్ద జులూస్ వెళ్తుంది.
అవును. మరి అలాంటి వ్యక్తి ఒక వ్యభిచార గృహం నడపడం అనేది
ఇక అది మనకు తెలియదు
తెలియదు
నిజమే అంటారు?
మేడం, అది తెలియదు.
మేడం మనకి ఇక. ఎందుకంటే వాళ్ళ నాన్న మంచోడే, ఆయన మంచోడే. మేము ఇక్కడ ఆరు నెలలు అవుతుంది వచ్చి, అంతా బాగానే చేస్తాడు అని తెలుసు అంతవరకే.
తను మంచి బ్యానర్ ఉందిలే, మరి మీరు ఈ విధంగా చెప్తున్నారు కాబట్టి ఇక అది మనకు తెలియదు.
నాకు తెలిసిన విషయం అది అంతే.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు పెద్దలు, మేము ఇప్పటికీ అటుకాంచ కూడా అటుకాంచలేదు, పక్కనే ఉంటాం.
ఏంటండి?
పలకరియలేము మేము, ఎందుకంటే ఆయన ఇక్కడ ఉండడు కాబట్టి.
ఇప్పుడు దాకా పలకరియలేరా?
మాకు టచ్ లేదు వాళ్ళు. మేము కిరాయికి వచ్చినాం.
మంచి పేరున్నది మాత్రం తెలుసు అది.
మీకు కూడా తెలిసే ఉంటుంది కదా! మనకి మీరు ఇంత నెట్‌వర్క్ యూజ్ చేస్తున్నారంటే వాళ్ళది రామ్‌నగర్‌లో వాళ్ళే కదా పెద్ద బ్యానర్స్ వచ్చేటివి.
అవునవును.
హ్మ్.
మరి ఫెస్టివల్ బోనాలు ఏంది?
అదే అంత మంచి పేరున్న వ్యక్తి ఇలా చేయడం ఏంటి అనేది చాలా మంది కూడా షాక్ అవుతున్నారు.
వాళ్ళు బాగా అదే జనాలు అనుకుంటుర్రు.
హ్మ్.
మాకు కూడా అంత అరే అట్లెట్ల అయితదని మేము కూడా అనుకుంటున్నాం.
విన్నారండి అది స్టోరీ విన్నారా?
అలా తెలియదు మనకి.
ఆహా! అనంగా వింటున్నాం. జనాలు అనంగా వింటున్నాం అంతే.
సో
అది తెలియదు మాకు.
ఓకే అండి.
మనం బయటికి వెళ్ళారేమో తెలియదు. వాళ్ళ అమ్మ ఉంటుండే, ఆయన పాప పుట్టింది కదా, వాళ్ళ అమ్మ పాప పాపను బాబు పుట్టిందన్నారు.
ఎవరికి? అఖిల్ గారికి బాబు పుట్టాడా?
ఆమె వాళ్ళ మదర్ ఇంటికాడ అక్కడ ఉంటారు కదా, అక్కడే ఉన్నట్టున్నారు.
సో ఓకే, అంటే ఇప్పుడు ఆయన ఏదో కేసు అని చెప్పి వింటున్నారు, అది నిజమేనండి?
అది న్యూస్ చూసినాం కానీ మనకు తెలియదు, మనకు దాని గురించి అప్డేట్ అట్లా అదేం ఉండదు ఆయన అక్కడ ఏం జరిగింది తెలియదు కదా, ఇక్కడైతే అదేం లేదు.
ఎప్పుడైనా డౌట్ వచ్చిందండి? ఇక్కడే ఉంటారు కదా మీరు. హోటల్ ఉందండి వీళ్ళకి?
నాకు అంత ఐడియా లేదు అసలు. ఏమో గెజిటెడ్ ఆఫీస్ ఏమన్నా.
ఎవరు ఇదేనా అసలు?
ఆ, ఇదే.
తెలుసా మీకు ఆయన?
ఆ,
ఎందుకు అంటే ఇక్కడ లేరు, వేరే దగ్గర ఎక్కడైనా ఇల్లు ఉందా లేకపోతే ఏంటి?
ఇదే వాళ్ళ ఇల్లు.
ఇదేనా?
ఇదే వాళ్ళ ఇల్లు.
ఇది ఆ పక్క, దీని పక్కన.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటారు బ్రో ఇక్కడ వాళ్ళు?
ఏం ప- చిన్నప్పటి నుంచి ఉంటుంది.
చిన్నప్పటి నుంచి. మీకు బాగా క్లోజా?
ఏ అంత కాదు, నార్మల్.
మేము ఇక్కడికైనా ఉంటాం.
అంటే మామూలుగా ఎట్లా అంటోళ్ళు? ఎందుకంటే ఇప్పుడు ఒక న్యూస్ బయటకు వచ్చింది తెలుసా మీకు?
అవును.
అది కరెక్టే అంటారా? అంటే మామూలుగా ఇక్కడ చూ- ఈ ఏరియానే కదా మీది.
ఏమో మాకైతే ఎప్పుడో మంచిగా ఉంటూనే ఉంటాడు ఇక.
ఉమ్. అంటే బోనాలు చేస్తారు.
ఇక బోనాలు తీస్తుండే.
ఉమ్.
బోనాలు అన్నీ మంచి.
మరి అట్లాంటిది ఎందుకు పడ్డది అంటారు నార్మల్గా? వాళ్ళ ఫాదర్ అంటే చాలా మంచోళ్ళు అని అందరు చెప్తున్నారు, కానీ ఎవరు మాట్లాడలే. అసలు ఏంటది?
ఇక మాకేం తెలుసు అక్క.
నాకు నాకు తెలియదు వాళ్ళ డాడీ అన్ననే వచ్చి మన చిన్నప్పటి నుంచి ఉంటున్న వాళ్ళ డాడీని చూడలే.
మేము ఫోర్టీన్, నేను సిక్స్టీన్లో వచ్చిన అంతే. ఇక్కడ ఏడంటే ఇక అప్పటి నుంచి ఎప్పటి నుంచి ఉంది.
ఉమ్. మా- చాలా మందిని అడుగుతూ ఉన్నాం కానీ ఎవరు చెప్పట్లేదు ఎందుకని. అంటే ఇది కాకుండా ఇంకేం చేస్తుండే బ్రో ఆయన?
ఏమో అంటే ఏమో అంత తెలియదు.
ఉమ్.
అంత తెలియదు ఇక మాకు.
ఇక్కడ ఇది ఒక్కటే ఉందా వాళ్ళకి? ఇంకేదైనా ఇల్లు ఉందా? పోనీ ఐడియా అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడానికి ఏమైనా?
ఆహా, ఇల్లు అంటే ఏం లేదు, ఇది ఒకటే ఉంది ఇల్లు.
బిజినెస్ ఇప్పుడు ఆ హోటల్ అది ఒకటే చేస్తున్నారా, ఇంకేమన్నా ఐడియా ఉందా మీకు?
హోటల్ ఒకటే ఉందని తెలుసు అంతే.
ఉమ్. అంటే ఇప్పుడు మామూలుగా ఆయనకి శత్రువులు చాలా మంది ఉంటారు కదా, ఎప్పుడైనా గొడవ పడ్డం కానీ అట్లాంటి వాళ్ళు ఏమైనా ఇరికిచ్చి ఉండొచ్చు అంటారా
ఉమ్.
ఏమో అంటే గల్లీలో ఉన్నప్పుడు అయితే మంచిగానే ఉంటాడు.
ఈ గల్లీలో?
మంచిగానే ఉంటుంది, మంచిగా ఉంటాడు అందరితో.
ఉమ్. మీకు ఇది ఐడియా ఉందా దీని గురించి, న్యూస్ గురించి, ఆయన గురించి?
కొంచెం మొన్న చూసిన అంతే.
చూసినప్పుడు ఏమనుకున్నారు? అంటే ఇప్పుడు మామూలుగా మీతో అంటే మీరు చూసే వ్యక్తి మీద ఇట్లాంటివి వచ్చినప్పుడు మీరు ఏమనుకున్నారు?
మేము ఫస్ట్ నమ్మలే.
మళ్ళా ఫేక్ న్యూస్ కూడా అంటుర్రు కదా!
ఫేక్ న్యూస్ అంటారు. ఫేక్ న్యూస్ ఏమో.
ఫేక్ న్యూస్ అంటున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆయనకు హోటల్ ఉంది నిజమేనా?
హ్మ్.
హోటల్ ఉందని తెలుసు హ్యాబిట్.
ఉమ్.
హ్యాబిట్స్‌లో ఉంటది హోటల్.
మరి ఇప్పుడు ఆయనకు తెలియకుండా అంటే ఏది అవ్వదు కదా బ్రో. ఇప్పుడు అందులో చేసే వాళ్ళే అట్లా చేస్తారని తెలియదు కదా.
హ్మ్.
ఈయనకు తెలియకుండా అయితే ఏం తెలియదు కదా, జరగవు కదా. మరి దాని గురించి ఏమనుకుంటారు? అంటే మామూలుగా అఖిల్ పైల్వాన్ అంటే ఎట్లా అంటాడు? అంటే ఆ మాట వినంగానే మీకు గుర్తుకొచ్చేది ఏది?
మంచిగా బోనాలు తీస్తాడు మంచిగా.
ఆ!
అర్థం కాలే.
మంచిగా బోనాలు తీస్తాడు.
ఉమ్.
మంచిగా ఆయన అందరితో వెళ్ళి అందరితో మంచిగా ఉంటాడు.
ఉమ్. కానీ మరి ఎందుకని అఖిల్ పైల్వాన్ ఇల్లు అంటే కూడా చాలా మంది భయపడుతున్నారు చెప్పడానికి. పోనీ ఆయన గురించి అసలు చెప్పండి, మామూలుగా చెప్పండి అంటే కూడా భయపడుతున్నారు ఎందుకు?